ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. యూరియా బస్తాలు పంపిణీ చేయాలంటూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని గ్రోమోర్ సెంటర్పై రైతులు రాళ్లదాడి చేశారు. గ్రోమోర్ బోర్డును చించేసి గ్రోమోర్ సెంటర్ ముందు పాత కర్రలు వేసి నిప్పు పెట్టి నిరసన తెలిపారు. అనంతరం గ్రోమోర్ గోదాంపై దాడి చేసి లోనికి చొచ్చుకు వెళ్లారు. రైతులు గోదాం నుంచి యూరియా బస్తాలు తీసుకుని పోతుండగా పోలీసులు భారీగా చేరుకొని యూరియా బస్తాల చోరీ కాకుండా అడ్డుకున్నారు. పోలీసులకు రైతుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుని ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పోలీసులు వజ్ర ట్యాంకర్తో భారీ సంఖ్యలో సంఘటన స్థలానికి చేరుకొని గోదాంలో ఉన్న యూరియా వరకు పంపిణీ చేస్తామని రైతులకు నచ్చజెప్పి శాంతింపచేశారు. అనంతరం రైతులను క్యూ లైన్లో నిల్చోబెట్టి ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క బస్తా పంపిణీ చేస్తామని చెప్పారు. యూరియా బస్తాలు పంపిణీ చేయాలంటూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని గ్రోమోర్ సెంటర్పై రైతులు రాళ్లదాడి చేశారు. గ్రోమోర్ బోర్డును చించేసి గ్రోమోర్ సెంటర్ ముందు పాత కర్రలు వేసి నిప్పు పెట్టి నిరసన తెలిపారు. అనంతరం గ్రోమోర్ గోదాంపై దాడి చేసి లోనికి చొచ్చుకు వెళ్లారు. రైతులు గోదాం నుంచి యూరియా బస్తాలు తీసుకుని పోతుండగా పోలీసులు భారీగా చేరుకొని యూరియా బస్తాల చోరీ కాకుండా అడ్డుకున్నారు. పోలీసులకు రైతుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుని ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పోలీసులు వజ్ర ట్యాంకర్తో భారీ సంఖ్యలో సంఘటన స్థలానికి చేరుకొని గోదాంలో ఉన్న యూరియా వరకు పంపిణీ చేస్తామని రైతులకు నచ్చజెప్పి శాంతింపచేశారు. అనంతరం రైతులను క్యూ లైన్లో నిల్చోబెట్టి ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క బస్తా పంపిణీ చేస్తామని చెప్పారు.